హలో ఎవ్రీవన్, ఒక 2-3 డేస్ నుంచి praneeth hanumantu అని ఒక యూట్యూబర్ పైన కాంట్రవర్సీ రన్ అవుతుంది కదా. సో ఆ డీటెయిల్స్ చూద్దాము. వీళ్ళు ఒక ఫాదర్ అండ్ డాటర్ వీడియో వస్తే దాన్ని అసభ్యంగా చాలా అబ్యూజివ్ వర్డ్స్ యూస్ చేసి కామెడీ చేసుకుంటూ ఒక వీడియో చేశారు. ఆల్మోస్ట్ ఈ ప్రణీతే కాకుండా ఇంకా ఒక 3-4 మెంబర్స్ గ్రూప్ ఉన్నారు. సో ఒకసారి వీడియో అయితే చూడండి, మీకే అర్థమవుద్ది.
సో నేను అక్కడ వరకు చూసి లైక్ కొట్టా. నెక్స్ట్ చూడగానే లైక్ తీసేసా.
చూసారు కదండి వీడియో, ఇది జస్ట్ స్టార్టింగ్ పార్ట్ మాత్రమే. ఇంకా నెక్స్ట్ చాలా వీడియో ఉంది. అండ్ వీడియో మొత్తం సెక్షువల్ కామెడీ అండ్ మొత్తం అబ్యూజివ్ లాంగ్వేజ్ యూస్ చేశారు. అసలు వీళ్ళకి ఒక ఫాదర్ అండ్ డాటర్ రిలేషన్షిప్ ఏం తెలుసు, అండ్ వీళ్ళకి అసలు ఎమోషన్స్ ఉన్నాయా లేదా, అండ్ వీళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ మీద కూడా వీళ్ళు ఇలాగే చెత్త కామెడీ చేస్తారా, అసలు ఎవరికి అర్థం కావట్లేదు ఈ వీడియో చూస్తే. అసలు వాళ్ళకి అంత చిన్న పాప అండ్ వాళ్ళ ఫాదర్ మీద ఇలా చెత్త కామెడీ ఎలా చేయాలనిపించింది అని. Not only this video, వీళ్ళ యూట్యూబ్ ఛానల్ చూస్తే ప్రతి వీడియోని ఇలాగ ఉంది. ఏదో ఒక వీడియో తీసుకోవడం, దాన్ని ఇలాగా అబ్యూజివ్ లాంగ్వేజెస్ అండ్ చెత్త కామెడీతో ఒక నలుగురు ఐదుగురిని వేసుకుని కామెంట్స్ చేయడం, ఇదే ఉంది మొత్తం. And also most important thing ఏంటంటే, ఈ praneeth hanumantu అనేవాడు ఒక రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్ కొడుకు. సో ఒక ఐఏఎస్ ఆఫీసర్ కొడుకే ఇంత చండాలంగా ఉంటే ఇంకా సమాజంలో ఇలాంటి వాళ్ళు ఇంకెంతమంది ఉన్నారు. అండ్ ఈ విషయం అయితే బయటకు వచ్చింది thanks to hero Sai Dharam Tej. ఆయన ట్విట్టర్లో పోస్ట్ చేశారు, మీరు సోషల్ మీడియాలో కంటెంట్ పోస్ట్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి, మనుషుల రూపంలో మృగాలు చెత్త చెత్త కామెంట్లు చేసుకుంటూ తిరుగుతున్నాయి, మనమే జాగ్రత్తగా ఉండాలి అని ట్విట్టర్లో పోస్ట్ చేసి సీఎం చంద్రబాబు నాయుడిని అండ్ పవన్ కళ్యాణ్, నారా లోకేష్ అండ్ తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డిని అండ్ పోలీస్ డిపార్ట్మెంట్ని ట్యాగ్ చేశారు. And also many celebrities like Manchu Manoj and చాలామంది దీనికి సపోర్ట్ చేశారు. సో దానివల్ల ఈ విషయం బయటకు వచ్చింది. ఇంకా బయటకు రానివి చాలా ఉంటాయి. సో ఎవరికన్నా ఇలాంటి ఇష్యూస్ ఏమన్నా ఫేస్ చేస్తే దయచేసి మీరు కొంచెం ధైర్యం తెచ్చుకొని పోలీస్ డిపార్ట్మెంట్ని ట్యాగ్ చేయండి. సో వాళ్ళు దానికి తగిన యాక్షన్ తీసుకుంటారు. అండ్ ఆల్రెడీ వీళ్ళ మీద పోలీస్ కేసు అయితే ఫైల్ అయింది. సో let's see అది ముందుకెళ్తుందా లేకపోతే మధ్యలోనే ఆగిపోద్దా అనేది వేచి చూడాల్సి ఉంది. So that's it guys.